ఇటీవల విడుదలైన విశ్వక్సేన్కి లైలా మూవీ ఇచ్చిన షాక్ అంతా ఇంతా కాదు. ఇలాంటి డిజాస్టర్లు ప్రతి ఒక్కరికి వచ్చేవే. కానీ కంటెంట్ మీద ఇన్ని నెగిటివ్ విమర్శలు మార్కెట్ ఇమేజ్ పరంగా డ్యామేజ్ చేస్తాయి. అందుకే ఇకపై మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వచ్చింది. విశ్వక్ ప్రస్తుతం చేస్తున్న సినిమాల్లో మొదటిది ఫంకీ. అనుదీప్ దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్నారు. జాతిరత్నాలు బ్లాక్ బస్టర్ తర్వాత అనుదీప్ రచన చేసిన first day first show super flop అయింది. తమిళ హీరో శివ కార్తికేయన్ పిలిచి ప్రిన్స్ మూవీకి అవకాశం ఇస్తే ఆశించిన ఫలితం రాలేదు. తర్వాత చిరంజీవికు కథ వినిపించాడని టాక్ వచ్చింది. కానీ ఫైనల్ నెరేషన్తో మెప్పించలేక ముందుకెళ్లలేదని మెగా వర్గాల టాక్. సో ఫంకీతో కనుక గట్టిగా ప్రూవ్ చేసుకుంటే మళ్లీ దర్శకుడు అనుదీప్కి ఆఫర్లు క్యూ కడతాయి. ఇక విశ్వక్సేన్ తన మీద వచ్చిన నెగిటివిటీకి మొదటి సమాధానం ఇవ్వాల్సింది ఫంకీతోనే. అనుదీప్ కామెడీ టైమింగ్ ని కనుక కరెక్ట్ గా పండించి కంటెంట్ బాగుంటే కనుక ఆడియన్స్ ఖచ్చితంగా ఆదరిస్తారు. హీరోయిన్ గా కృతి శెట్టిని తీసుకోవడం దాదాపు ఖాయమని వినిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే మూడో సవాల్ తనకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఉప్పెన, బంగారాజు, శ్యామ్ సింగరాయ్ తర్వాత అమ్మడికి టాలీవుడ్ లో హిట్లు లేక తమిళ, మలయాళం వైపు వెళ్ళిపోయింది. సో వీళ్ళందరికీ బ్రేక్ ఇచ్చే బాధ్యత సితార మీదే ఉంది.